Hi hello my dear friends, ఈరోజు జంతికలు చేస్తున్నామండి. ముందుగా మినపగుళ్ళని గ్లాసు తీసుకున్నాను. తీసుకుని వాటిని బాగా కడుక్కోవాలి. మనం ఏ గ్లాస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
ఒక గ్లాసు
గ్యాస్ ఆన్ చేసుకొని నాలుగు విజిల్లు వచ్చే త్రేం వరకు ఉడకపెట్టుకోవాలి.
మూడు విజిల్లు చాలు.
నాలుగు విజిల్లు అయిన తర్వాత ఇది మెత్తగా ఉడుకుతుంది. ఈ ఉడికిన దాన్ని మెత్తగా గరిటతో బాగా కలపాలి పేస్ట్ లాగా. ఏ గ్లాస్తో మినపగుళ్ళు తీసుకున్నామో ఆ గ్లాస్తోనే మూడు గ్లాసులు వరిపిండి తీసుకోవాలి. ఒక అర స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర, కారము నేను రెండు స్పూన్లు వేస్తాను. టేస్ట్ సరిపోయిన సాల్ట్. మనం ఏ గ్లాస్ తీసుకున్నామో ఆ గ్లాసు అర గ్లాసు నువ్వులు వేసుకోవాలి.
నువ్వు అంతే.
మనం ముందుగా మిక్స్ ముద్ద చేసుకున్న ముద్ద అందులో వేసుకోవాలి. ఒక కలర్ తీసుకొని హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. వాటర్ వేయకుండా ముందు అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని వాటర్ వేసుకోవాలి. వేసుకోవాలి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని అలా కలుపుతుండాలి. ఇలా ఇలా మొత్తం కలుపుకోవాలి కదా. ఆయిల్ హీట్ అయింది కదా, కొంచెం కొంచెం ముద్ద తీసుకొని జంతికలు గొట్టంలో వేసుకొని ఇలా చేసుకోవాలి. దాన్ని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఇలా మిగతా వాటిని అన్నింటిని కూడా వేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాయి కదా, వీటిని తీసుకోవాలి. సో చాలా టేస్టీగా ఉంటే జంతికలు రెడీ అయిపోయి. సో అంత టేస్టీగా ఉంటే జంతికలు రెడీ అయిపోయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.